హాయ్ అండి, నేను మీ Wellness Siri professional అండి. నేను ఏంటంటే హోమ్ మేడ్ సోప్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంట్లో సోప్స్ ప్రిపేర్ చేసేదానికి ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి సోప్స్ అనేది. ఇది ఏమేమి సోప్స్ చేశానంటే నేను ఇది ఈ విటమిన్ ప్లస్ బీట్రూట్ జ్యూస్ వేసి సోప్ అనేది ప్రిపేర్ చేశాను. సోప్స్ చాలా బాగా వచ్చాయి. దీంట్లో ఏంటంటే మనం ఇంకా చాలా రకాల సోప్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ సోప్స్ అనేవి అలోవెరా సోప్స్ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, రైస్ సోప్స్ అనేవి వస్తున్నాయి కదండి, అవి కానీ, అట్లా చాలా రకాల సోప్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నేను ఇంకా హెల్త్కి సంబంధించి టిప్స్ చెప్తుంటాను. మనం వెయిట్ లాస్కి సంబంధించి ఫుడ్ ప్లేట్ ఎలా డిజైన్ చేసుకోవాలి ఇవన్నీ చెప్తుంటాను. మీకు ఇంకేదైనా వెయిట్ల గురించి అయినా కానీ వీడియోస్ అనేది కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను నాకు తెలుసుంటే మాత్రం తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. చాలా చాలా మంచి మంచి హెల్దీ టిప్స్ అనేది నాకు అక్కడ ఉన్నాయండి. కాబట్టి నేను వెయిట్ల గురించి చేయాలి, హెల్త్ మీద చేయాలా, ఇంకొక దాని మీద దేని దేని మీద ఫుడ్ మీద చేయాలా, ఎలాగా ట్వంటీ వన్ డేస్ ఛాలెంజెస్ మీద చేయాలా, అట్లాగా మీరు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కానీ తప్పకుండా చెప్పారంటే నేను వాటి మీద అనేది ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను. సోప్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. చూడండి, చాలా బాగా వచ్చాయి కదండి, క్యూట్ క్యూట్గా బాగున్నాయి హోమ్ మేడ్ సోప్స్. వీటితోటి మనం సోపు ఇచ్చేస్తున్నప్పుడు కానీ వాష్ చేస్తున్నప్పుడు కానీ చూడండి చాలా బాగా వచ్చింది సోప్ అయితే. చూడండి లాస్ట్ వరకు చూడండి. అలాగనే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు వేటి మీద వీడియోస్ కావాలి అనేది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తుంటాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేసుకోండి. అలాగనే ఇంకొక నలుగురికి షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతాయి కాబట్టి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.